హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఫేవరెట్ అయిన కుర్కురేని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకు కుర్కురే అంటే చాలా ఇష్టం కదండి. అదేదో మనం ఇంట్లో చేసామనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి వారం నుంచి 15 రోజుల వరకు తినేయచ్చు, అంత బాగుంటాయి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ అటుకులు తీసుకున్నానండి. మరీ మందంగా లేవు, అలానే మరీ సన్నగా లేవు, మీడియంగా ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడనివ్వద్దండి. లైట్గా చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. అటుకు మనం ఇలా పట్టుకుంటే క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా మాడనివ్వద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ సేమ్ పల్లీలు తీసుకోవాలండి, అరకప్పు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇవి చల్లారక ముందు వేశారనుకోండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పల్లీల నుంచి, కాబట్టి మెత్తగా వస్తుంది. సో అందుకని పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీరు మళ్ళీ జల్లించిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం బరకగా వస్తే వీలైతే జల్లించుకోండి. ఇప్పుడు దీన్ని మనము పిండి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఒక కప్పుతో కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. నాకు 1.25 కప్పు వచ్చిందండి. 1.25 కప్పు ఈ పిండికి 1.25 కప్పు సేమ్ క్వాంటిటీలో రైస్ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. మొత్తంగా 2.5 కప్పుల పిండి అయింది కాబట్టి 2 కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిని మరిగించుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. మరీ మరగని అవసరం లేదండి, జస్ట్ మరగడానికి వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు అంతలోపు వీటిని మనము పిండి అలాగే మనం పల్లీలు పుట్నాలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువే వేసుకోండి. కొద్దిగా పసుపు, పసుపు కేవలం కలర్ కోసం మాత్రమే కాబట్టి కొంచెం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అరుగుదలకి మంచిది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కురుకురే అనేది క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటుంది కాబట్టి నెయ్యిని తప్పకుండా యాడ్ చేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక పిండిని మనము ముద్ద కడితే ఇలా ముద్దలాగా రావాలన్నమాట.
ఇప్పుడు మనకు నెయ్యి అనేది సరిపోయింది. అలాగే ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాం కదా, నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, పక్కన స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేడి నీళ్ళనే వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలండి. ఎందుకంటే చేయితో కలిపితే కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం వాటర్ ఇలా ఈ విధంగానే ఉండాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పిండిని చేయితో బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిలాగా కాకుండా మనకు కొంచెం పిండి తేడా కొంచెం వేరుగానే కనిపిస్తుంది చూడండి. ఇలా బాగా కలుపుకుంటే తెలిసిపోతుంది. ఇది కొద్దిగా వేడిగానే ఉంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ వేడి చేసిన నీళ్ళు కొంచెం చల్లారి ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి కదా. ఇప్పుడు వాటిని కలుపుకుంటూ ఈ విధంగా మనము మురుకుల పిండి ఎలా అయితే చేసుకుంటామో దానికంటే కూడా కొంచెం లూజుగా తడుపుకోవాలండి. అంత గట్టిగా అస్సలు తడపొద్దు, కొంచెం లూజుగానే తడుపుకొని ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మనం దేంతో చేద్దాం అనుకుంటున్నామో ఆ మిషన్ని తీసుకొని, నేను ఇక్కడ ఒకటే హోల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మనం చేసేది కురుకురే కాబట్టి ఇలా ఒకటే హోల్ ఉన్న దాన్ని మిషన్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి ముద్దని తీసుకొని దీంట్లోకి ఎంతవరకు పడుతుందో అంత వేసుకోవాలి. ఇక్కడ కూడా పిండి అనేది కొంచెం గట్టిగా ఉందండి. నేను తర్వాత కొంచెం పిండి వాటర్ వేసుకొని లూజ్గా చేసుకున్నాను. ఇలా గట్టిగా పెట్టుకుంటే ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. వీలైతే లూజుగానే చేసుకోండి, మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మనం కురుకురేలు ఎలా అయితే ఉంటాయో అలా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా కష్టంగా వస్తుంది. మీరు మాత్రం పిండిని కొంచెం లూజుగానే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మన కురుకురేలు ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏమి అంటుకోవండి, మనం ఆయిల్లో వేసుకున్నాక కూడా వాటంతట అవే విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. వేడయ్యాక వీటిని వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇవి తొందరగా విరిగిపోతాయి కాబట్టి వేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే గంట పెట్టి తిప్పొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే మనము చెంచాతో ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే నెక్స్ట్ వాయిన్ కూడా వేసేసుకోవాలండి. మనం ఒకేసారి అన్నీ వేసుకున్నా అవి ఏమి అంటుకోవండి, విడివిడిగా వచ్చేస్తాయి. అవి పూర్తిగా కాలినాక వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చాక వాటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. కాబట్టి పిల్లలు కుర్కురే అడిగితే ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ఒకసారి చేసుకున్నాక ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకైనా తినొచ్చండి. అదే క్రిస్పీనెస్ అది టేస్ట్తో ఉంటాయి.
కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరినాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.